ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీళ్లు త్రాగటానికి కూడా చాలామందికి ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు త్రాగబుద్ధి కాదు, నీళ్లు తాగుతుంటే దోకు, వికారం, అస్సలు నీళ్లు తాగబుద్ధి కాదని కొంతమంది అంటుంటారు. ఇలాంటి నీళ్లు తక్కువ తాగేవారికి, నీళ్లు తాగటం అంటే ఇష్టం లేని వారికి లాంగ్ రన్లో అసలు ఏమి నష్టం జరుగుతుంది శరీరములో అనేది ఒక స్పెషల్గా పరిశోధన రుజువైంది. మీరు టెన్ టు ట్వంటీ పర్సెంట్ అన్న నీళ్లు తక్కువ తాగుతున్నారు అనుకోండి, తాగవలసిన మోతాదు కంటే కూడా అంత తక్కువ తాగితే పద్నాలుగు సంవత్సరాల ఆయుష్ తగ్గిపోతుందని కేవలం నీళ్లు తక్కువ తాగటం వల్ల. హ్యాపీగా ఉండే గంటలు, హ్యాపీ హవర్స్ అంటారు కదా, ఎయిటీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు మనం ఆనందంగా ఉంటే జీవితాన్ని పద్దెనిమిది సంవత్సరాలు కోల్పోతామంట. ఈ పరిశోధన పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మంది మీద దగ్గర దగ్గర పాతికేళ్ల పాటు చేసిన ఒక పరిశోధన అన్నమాట. ఎలా చేశారు, ఎవరు చేశారు? నీళ్లు టెన్ టు ట్వంటీ పర్సెంట్ తక్కువ తాగితేనే మన ఆయుష్ ఎందుకు తగ్గిపోతుంది? మరి ఇవన్నీ మీకు తెలుసుకుంటే కొంచెం నీళ్ల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. నీళ్లు తాగటానికి కూడా మనకు మనస్కరించట్లేదంటే మనం ఏ రకంగా మన సిస్టమ్ డ్యామేజ్ అవుతున్నదో, మన శరీరం ఎలా రాంగ్గా మారిపోయిందో మీరు అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఆర్టికల్ ద్వారా ఈ పరిశోధన రిలీజ్ అయిందనమాట. ఈ పరిశోధన అన్ని సంవత్సరాల పాటు చేసిన వారు ఎవరంటే National Heart Lung and Blood Pressure Institute of Maryland U S A దేశం వారు చేశారు. ఈ పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మందిని వాళ్ళ జీవనశైలిని, వాళ్ళ నీళ్లు తాగే విధానాన్ని, ఇవన్నీ వాళ్ళ అన్నేళ్ల పాటు అబ్జర్వ్ చేశారు. ఇట్లా నీళ్లు తక్కువ తాగే వారందరినీ ఇట్లా తీసుకుని ఇంత గమనించినప్పుడు వాళ్ళలో ఈ మార్పులు ఎట్లా వస్తున్నాయని ప్రూవ్ చేశారు. వీళ్ళకి నీళ్లు తక్కువ తాగుతున్నారు టెన్ టు ట్వంటీ పర్సెంట్ అని ఎలా కనిపెట్టగలిగారు అంటే, వీళ్ళందరిది కూడా బ్లడ్ టెస్ట్కి ఇచ్చి సోడియం అనేది టెస్ట్ చేసుకున్నప్పుడు బ్లడ్లో sodium one forty mmol per litre అని ఉంటుంది. ఇట్లా one forty one forty one కంటే ఎక్కువ ఎవరికైతే ఉంటున్నదో వీళ్ళందరూ నీళ్లు తక్కువ తాగుతున్నారని బ్లడ్ రిపోర్ట్ని బట్టి తెలిసిపోతుందట. వాళ్ళ నిర్ధారణ అయిన విషయం అది. వీళ్ళందరికీ రిపోర్ట్స్లో అట్లా ఎక్కువ ఉంటున్నది. ఓ నీళ్లు తక్కువ తాగిన వారికి బ్లడ్లో సోడియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అని ఇక్కడ తేలింది. ఇంకా వీళ్ళందరినీ కంపారిటివ్ స్టడీ చేయటం కోసం ఎలా చేశారంటే, వీళ్ళందరి సర్వే తీసుకుంటూ ఒక అరవై ఎలుకలను కూడా తీసుకుని వాటిని కూడా కంపారిటివ్ స్టడీ కింద వాడారు. అట్లా వాడినప్పుడు వాటికి కూడా నీళ్లు తక్కువ తాగించటం ముప్పై ఎలుకలకి చేశారు. ముప్పై మూడు ఎలుకలకి నీళ్లు బాగా ఇచ్చారండి. నీళ్లు తక్కువ తాగించిన ఎలుకలకి ఆయుష్ పద్నాలుగు పర్సెంట్ తగ్గిపోయిందట. ఎలుకలు బ్రతకవలసిన ఆయుష్ కంటే పద్నాలుగు పర్సెంట్ ఆయుష్ తగ్గిపోయి ముందే చచ్చిపోయినాయి. అవి సుఖంగా హ్యాపీగా ఉండే హవర్స్ కూడా వాటిలో కూడా అట్లా ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది అనేది, ఎయిటీన్ ఇయర్స్ మనుషులకైతే ఎయిటీన్ ఇయర్స్, వాటిలో ఎయిటీన్ పర్సెంట్ అట్లా తగ్గింది అనేది ఇచ్చారనమాట వాళ్ళు. ఈ పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మంది నీళ్లు ఎలా తగ్గించి తాగారు అంటానికి ఎగ్జాంపుల్కి యావరేజ్న డెబ్భై కేజీలు బరువు ఉండే వ్యక్తి రెండు లీటర్ల ఏడు వందల ఎంఎల్ తప్పనిసరిగా అది మినిమం ఇక అంత తాగాలని లెక్క ఉంటుంది. వీళ్ళందరూ two point two litre two point three litres తాగిన తాగటం అంతకంటే కొద్ది తక్కువ తాగారు వీళ్ళందరూ. అంటే ఒక ten to twenty percent water మాత్రం తగ్గించి తాగిన వాళ్ళు తీసుకుంటేనే, అంతకంటే ఎక్కువ తగ్గించి తాగిన వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. టెన్ టు ట్వంటీ పర్సెంట్ అంటే రెండు లీటర్ల ఏడు వందల ఎంఎల్ తాగాల్సింది రెండు లీటర్ల రెండు వందల ఎంఎల్ తాగుతున్నారు, ఒక హాఫ్ లీటర్ తగ్గించి తాగుతున్నారు రోజుకి. తాగాల్సిన నీటి కంటే హాఫ్ లీటర్ తగ్గించి తాగేసరికి వీళ్ళ ఆయుష్ మీద ఇంత ప్రభావం పడుతున్నది. వీళ్ళ హ్యాపీ అవర్స్ ఎందుకు తగ్గిపోతున్నాయి? బాడీ మెటబాలిజంలో చేంజెస్ వచ్చేస్తున్నాయి. ఈ మెటబాలిజంలో చేంజెస్ రావటం వల్ల ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతున్నది. ఈ నీటిని తగ్గించి తాగే విధానాన్ని సబ్ ఆప్టిమల్ hydration అని పేరు పెట్టారన్నమాట. ఈ సబ్ ఆప్టిమల్ hydration కండిషన్లో ఉన్నప్పుడు లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ బాడీలో పెరిగి ఆ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ కారణంగా వీళ్ళకి బీపీలు కానీ, లివర్ డిజార్డర్స్, కిడ్నీ డిజార్డర్స్ ఇట్లాంటివి, హార్ట్ కంప్లైంట్లు, ప్యాంక్రియాస్ ఇన్ఫ్లమేషన్ ఇట్లాంటివన్నీ డెవలప్ అవుతున్నాయట. అందుకని వీళ్ళ హ్యాపీ హవర్స్ తగ్గిపోవటానికి, వీళ్ళ ఆయుష్ తగ్గిపోవటానికి ఫోర్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ ఇయర్స్ ఆయుష్ తగ్గటానికి, మనుషుల ఆయుష్లో పద్నాలుగు సంవత్సరాల ఆయుష్ తగ్గిపోతున్నదని ఇచ్చారనమాట. కారణం ఈ సబ్ ఆప్టిమల్ hydration. నీరు టెన్ టు ట్వంటీ పర్సెంట్ తాగాల్సిన దానికంటే తక్కువ తాగినప్పుడు బాడీలో వచ్చే చేంజెస్ ఇలాంటి వాటన్నిటికీ కారణమవుతున్నదని ఇచ్చారనమాట. నీళ్లు తక్కువ తాగినప్పుడు ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ ఎందుకు వస్తున్నది, దానికి కూడా సైంటిఫిక్ స్టడీ ఇచ్చారండి వాళ్ళు. ఎప్పుడైతే తాగాల్సిన నీటి కంటే ఒక అర లీటర్ తగ్గించి తాగాం, అది మినిమం తాగాల్సిన దానికంటే ఇంకా తగ్గించి తాగుతున్నారు కదా చాలామంది. ఎంతోమంది ఆడవారిని నేను చూస్తుంటాను కదా, రోజుకి లీటరు, లీటర్న్నర, రెండు లీటర్లు కూడా తాగరండి. స్కూల్కి వెళ్ళే గవర్నమెంట్ టీచర్స్ కానీ బయట టీచర్స్ ఉంటారు, దూర ప్రయాణాలు వెళ్ళి చేస్తుంటారు. అలాంటి వారు రోజుకు రెండు మూడు గ్లాసులే నీళ్లు తాగుతారు. అసలు అర లీటర్ నీరు తగ్గించి తాగితేనే ఇంత చేంజెస్ వస్తున్నాయట. ఏమవుతున్నదంటే బాడీకి నీరు తగ్గేసరికి నీటిని తిరిగి తీసుకోవాలి, మరి ఎక్కడోసారి కావాలి కదా మెయింటెనెన్స్కి. కొవ్వుని అదనంగా కరిగించే ప్రయత్నం చేస్తుందట. ఈ కొవ్వుని బర్నింగ్ చేసేసి కొవ్వు కరిగినప్పుడు నీరు విడుదలవుతుందన్నమాట. కొవ్వు కరిగినప్పుడు అండి eighty four percent carbon dioxide రూపంలో బయటకు పోతుంది, సిక్స్టీన్ పర్సెంట్ water రిలీజ్ అవుతుంది అనమాట. ఈ సిక్స్టీన్ పర్సెంట్ water కోసం కొవ్వును కరిగించడం జరుగుతుందట. ఈ కొవ్వును కరిగించడం మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. ఈ కొవ్వును కరిగించే ప్రక్రియ ప్రాసెస్ సరిగా జరగదంట డిహైడ్రేషన్లో. హెల్దీగా కొవ్వు కరగటం ఉండదట, అన్హెల్దీగా ఫ్యాట్ బర్న్ అవుతున్నది. ఇక్కడ ప్రాసెస్ సరిగా పూర్తి కాదు. సరిగా ఉడకని ఆహారం పొయ్యి మీద దింపేస్తే ఎట్లా ఉంటుంది, కూరగాని అన్నం కానీ కొవ్వు సరిగా కరగకుండా అసంపూర్తిగా కొవ్వు కరుగుతుందట water కోసం. సరిగా ప్రాసెస్ కానీ కొవ్వుల నుంచి లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ రిలీజ్ అవుతున్నదట. ఆ చెడ్డ కొవ్వులు బాడీలో ఇన్ఫ్లమేషన్ కలిగించేస్తున్నాయి. దానివల్ల క్రానిక్ డిసీజెస్ అన్నీ ఏజ్ తగ్గిపోవటానికి, హ్యాపీ హవర్స్ తగ్గిపోవటానికి రీజన్ ఇదని వాళ్ళు స్పష్టంగా ఇచ్చారనమాట. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. ఒక్క సత్యనారాయణ రాజు ముప్పై ఐదేళ్ల పైనుంచి నీళ్లు త్రాగండి నాలుగైదు లీటర్లని ప్రచారం చేస్తుంటే లక్షల మంది తాగుతున్నారు. కానీ ఇంకా తాగని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు కదా. నీళ్లు త్రాగకపోతే టెన్ టు ట్వంటీ పర్సెంట్ మీ బాడీ రిక్వైర్మెంట్. ప్రతి డాక్టర్ చెప్తారు కదా, రెండున్నర లీటర్ల నుంచి మూడు లీటర్లు కనీసం రోజు తాగాలి కంపల్సరీ బాడీకని. అంతకంటే మీరు ఒక హాఫ్ లీటర్ తగ్గిస్తే నిన్ని నష్టాలు, లీటర్ లీటర్న్నర తగ్గించి తాగే వాళ్ళ పరిస్థితి ఏంటి ఊహించుకోండి ఇక. అందుకని నీరు సరిగా తాగలేరు అనిపిస్తున్నప్పుడు, నీరు చూస్తే వికారం అనిపిస్తున్న, నీరు టేస్ట్గా లేదనిపించే వారికి నైట్ అందులో తులసాకులు వేసి ఉంచుకోండి నీళ్ళల్లో, ఆ నీళ్ళు ఉదయం తాగండి. నైట్ కావాలంటే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసేసి ఉంచుకుని ఆ నీళ్ళని వడకట్టేసి జీరా వాటర్ తాగండి, కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. నైట్ కావాలంటే కేరళ రెడ్ వుడ్ అని దొరుకుతుంది, ఆ పీసెస్ వేసి ఉంచుకుని ఆ వాటర్ తాగండి. లేదంటే ఉదయం లేచిన వెంటనే ఉసిరికాయ ముక్కలు నాలుగైదు నోట్లు ఐదు నిమిషాల వరకు చప్పరించండి, నోరు ఫ్రెష్గా అయిపోతుంది. తర్వాత నీటిని త్రాగండి, నోరుని బాగా తాగగలుగుతారు ఉసిరికాయ ముక్కలు చప్పరించాక. ఇలా ఏదైనా అప్లై చేయండి. రోజుకి కనీసం నాలుగు లీటర్లు తప్పనిసరిగా త్రాగారా మీరు బాడీని హైడ్రేట్ చేయండి. వేస్ట్ మ్యాటర్స్, టాక్సిన్స్ అన్నీ, ఎక్సెస్ సాల్ట్, ఎక్సెస్ కెమికల్స్ ఇవన్నీ యూరిన్ ద్వారా డ్రైన్ అయిపోయి బాడీ లోపల ఫ్రెష్గా ఉంటుంది. అవసరానికి రెండున్నర మూడు లీటర్లే సరిపోతాయి. కానీ ఇంకో లీటర్ లీటర్న్నర ఎందుకు ఎక్కువ తాగమంటున్నానంటే మనం మంచి ఫుడ్ తింటలేదు, bad food, waste food, tasty foods తింటున్నాం. వాటి క్లీనింగ్కి ఎయిటీ పర్సెంట్ ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, కార్బైడ్ ఇవన్నీ యూరిన్లో వచ్చేస్తాయి. యూరిన్ ద్వారా డ్రైన్ అవ్వాల్సింది, ఇంకో రూపంలో డ్రైన్ అవ్వవు. అవన్నీ డ్రైన్ చేయడానికి వాటర్ ఎక్కువ కావాలి. అందుకని నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. అశ్రద్ధతో చేజేతుల అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవద్దు. మంచినీళ్ళు త్రాగండి. మంచినీళ్ళు త్రాగమని కూడా ఎవరైనా చెప్పాలా? చెప్పండి. ఇప్పటికైనా మారండి. రోజుకు నాలుగు లీటర్లు నాలుగు బాటిల్స్ పెట్టుకుని అయ్యాయి లేదో చూసుకోండి. అలా డైరీ మెయింటైన్ చేయండి, తాగామా లేదా. కొన్ని రోజులు హ్యాబిట్, ఇరవై ఒక్క రోజులు తాగండి, అది హ్యాబిట్ అయిపోతుంది మీకు. కాబట్టి ఇలా twenty one days water challenge లాగా మీరు పెట్టుకుని ఫోర్ లీటర్స్ తాగి ఇలాంటి సమస్యలు రాకుండా పద్నాలుగు సంవత్సరాల ఆయుష్ను పెంచుకోండి. ఎయిటీన్ ఇయర్స్ హ్యాపీగా బ్రతికే అదృష్టం మీరు నీళ్ల ద్వారా సొంతం చేసుకుంటే బాగుంటుందని పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మంది చేసిన పరిశోధన ఇంత స్పష్టంగా మనుషుల మీద రుజువైంది. కాబట్టి ఆచరణ రూపంలో నీటిని త్రాగుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.